ఆడంజని మీగడ పెరుగోడక నీసుతుడు ద్రావి ఒక ఇంచుకత కోడలి మూతింజరిమిన కోడలు మృత్సనుచు అత్త కుట్టెల తాంగి. ఒక ఇంట్లోకి వెళ్ళి అత్త కోడలు వంట అయిపోయి ఆ గడప మీద ఆవిడ ఈ గడప మీద ఈవిడ కొంగు పరుచుకుని పడుకుంటే అప్పుడు లోపలికి వెళ్ళి పాలు పెరుగు నెయ్యి తాగగలిగినంత తాగేసి మిగిలింది స్నేహితులకు పోసేసి వెడుతూ వెడుతూ కొంత వెన్న కోడలు మూతికి రాసిపోయేట. చూసుకోండి ఇంకని చెప్పి వెనకాల యూట్యూబ్ పట్టు కూర్చున్నాడు ఇక్కడ కెమెరా రికార్డు చేస్తామని. అత్తగారు లేచింది వెంటనే తిడ్డా, అదిగో నీ మూతికి వెన్నుంది, నువ్వే తినేసావు మొత్తం అంతా, అనవసరంగా యశోదమ్మ కొడుకుని అనుకుంటున్నావు, అమాయకుడు అమ్మ ఎంత అందంగా ఉంటాడో, దేవుడు అలా పుట్టాడేమో అనిపిస్తుంది, నువ్వే అని. ఈవిడ ఏం చేసింది, కోడలను తిట్టడమే కాదు వియ్యపురాన్ని కూడా తిట్టడం మొదలెట్టింది. మనకు అదో సరదా కదా, కౌంటర్ పార్ట్, అలా పెంచారో అంటుంది ఇక్కడ. ఏడు ఈయనెవరో మూతికి వెన్న రాస్తే ఆవిడ పెంచడం ఏంటండి? మన ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి. మనం వ్యతిరేకించే వ్యక్తుల్ని ఎలా ఆక్షేపిద్దామని చూస్తూ ఉంటాం, ఏం దొరుకుతుందా? ఆ బుద్ధికి సమాధానమే ఈ లీల. ఆయన పూశాడు. అప్పుడు కోడలేముంది, ఓసారి మీ మూతి చూసుకోండి, అక్కడ పూశాడు, ఈయనకి తేడాలు ఏం లేవు ఇక్కడ, అందరికీ బస్సు ఫ్రీయే, వెన్న కూడా ఫ్రీయే. అప్పుడు మీ మూతికు ఇద్దరు అద్దాల్లో చూసుకునేసరికి ఈయన గుమ్మం దగ్గర నుంచి నేనే పూసా అని వెళ్ళిపోయాడు ఈయన. అయిపోయిందా? అంటే లోకంలో ఎన్నో విషయాలు మనకి ఎవరు చేశారో తెలియకపోయినా మనకు అనుమానం ఉన్న వాళ్ళ మీదకి నెట్టేస్తూ ఉంటాం. ఈ అపోహలు అపార్థాలు మానుకోండి, అపార్థాలు మానుకోండి, అపోహలు మానుకోండి. అది ఎందువల్ల జరిగిందో పూర్తిగా తెలుసుకోండి. ముందు నింద వేసేస్తే ఎలాగా? వాళ్ళే చేస్తుంటారు, వాళ్ళే చేస్తుంటారు, వాళ్ళ బుద్ధి అంతా. పైగా మనది విచిత్రమైన బుద్ధి. ఒక మనిషిని అనవండి, ఆ కులం మొత్తాన్ని అంటామండి. ఎంత సామ్యవాదమో మనకిక్కడ, మన విశాల భావం ఇదే. ఒకడు తప్పు చేస్తే వాడిని అనాలి, వాడు కులాన్ని మొత్తం ఎలా అంటారండి? వాడి ప్రాంతాన్నో, లేదా ఆడ తప్పు చేస్తే ఆడాళ్ళందరినీ అనడం తప్పు లేదండి, ఆడదే చేసింది, మిగిలిన ఆడాళ్ళు చేయరే ఎలాగా? మొగాడైనా అంతే, మొగజాతి ఇంతే, మొగజాతి అంతా అలాగే ఉంటే మేము ఎలా బతుకుతామో ఇక్కడ? మొగజాతి అంతా ఉండదు, ఆ వ్యక్తి ఎవడో తప్పు చేశాడు వాడినే అనాలి, మొగాళ్ళు అందరూ అంతే అంటే ఎలాగా? అది తప్పే. అలా ఎప్పుడు సామూహికంగా నిందించడం ఉంది, అది మానుకోవాలి. అందుకే ఇక్కడ చెప్పాడు, అది నేనే పూస అని పారిపోయాడు అక్కడి నుంచి దొరకకుండా. అయ్యి బాబు అతను పూసాట ఇద్దరికి తినేసిందే అయినా పూసిందే అయినా అంటే లోకంలో ఎన్నో అపార్థాలు పెంచుకుంటాం మనం అనవసరంగా. నింద వేయచ్చు కూడా, తప్పులేదు, తెలుసుకుని వెయ్యాలి, ఆగి ఆలోచించాలి. అసలు సమస్య వచ్చిన వెంటనే కామెంట్ చేయకూడదండి. మన కాపురాలు తక్కువ, కామెంటీలు ఎక్కువ, అందుకే మనకు గొడవలు అయిపోతూ ఉంటాయి. ఈ వ్యవహారాలు తక్కువ, వ్యాఖ్యానాలు ఎక్కువ. వ్యాఖ్యానం మీద మనకు ఎంత ఇష్టమో అసలు. అందుకే వార్తలు చెప్పేవాళ్ళు కూడా టీవీలో చూడండి, వార్త చెప్పి ఊరుకోడు ఇక్కడ, వీడి అభిప్రాయాలన్నీ జోడిస్తాడు అక్కడ. ఎవడు వినాలో తెలియట్లా, అన్నీ పక్షపాతాలే. నేను వ్యాఖ్యానం చేయమని ఎవడు చెప్పాడు? వెనక ఆకాశవాణి ఉన్నప్పుడు వాళ్ళందరూ వార్తలు చదివినప్పుడు వార్త ఒక్కటే చదివేవారు, ఇంకేం మాట్లాడేవారు కాదు. సుఖంగా ఉండేవాళ్ళం పొద్దున్న సాయంత్రం కూడాను. దాన్ని మనం ఎలా విశ్లేషించుకోవాలో విశ్లేషించుకుంటాం. వాళ్ళే విశ్లేషిస్తే ఈ విశ్లేషణలు చెయ్యకండి, జరిగేది జరగనేయండి. మీరు వార్తా విలేకరులైతే వార్త మాత్రమే అందించండి, మీ వ్యాఖ్యానం జోడించాల్సిన పనేమి లేదు ఇక్కడ. ఎందుకంటే నీకు పక్షపాతం ఉంటుంది, దానికి అంట కట్టేస్తావు అక్కడ బట్టికెళ్ళి.
అక్కడ జరిగింది ఏమిటంటే కృష్ణుడు పూశాడు ఇద్దరికి, తెలియక వాళ్ళు వాళ్ళు ఇద్దరు దెబ్బలాడుకుంటారు. ఇద్దరికి ఏదో మధ్యలో ఇదివరకే ఉంది కాబట్టి ఇది ఒకటి వచ్చింది ఇక్కడ. ఇలా మనం ఎన్నో విషయాల్లో ఉద్యోగాల్లో కూడా మనకంటే కాస్త ప్రమోషన్ ముందు వచ్చిన వాడు ఉంటాడు, వాడి మీద మనకేదో అసూయ ఉంటుంది సహజంగా. మనకి ఏదైనా జరిగితే వాడే అడ్డం పడ్డాడు, వాడే అడ్డం పడ్డాడు, ఇందాక బాస్ రూమ్లోకి వెడితే చూశాను ఏమో వాడు వెళ్ళి వాడు వీడు చుట్టకాల్చుకున్నారో నీకు ఎందుకు గొడవ. లేదండి, మనకి వాడి మీద అసూయభావం ఉంది కాబట్టి వాడు వెళ్ళాడు, వాడు ఏదో చెప్పే ఉంటాడు, అందువల్ల ఇలా జరిగింది అని అపార్థం చేసుకుంటున్నామంటే ఆ విషయం తెలుసుకోవయ్యా, తెలుసుకో, నీ స్నేహితుల ద్వారా తెలుసుకో. నిజం బయటపడితే అడుగు, మొహం మీద అడుగు, వెనకాలెందుకు కామెంటరీ, మొహం మీద అడుగు. నిజం బయటపడింది కదా, అంతవరకు మనం ఆగాలి కదా. ఈ అపార్థాలకి పార్థసారథి లీల సమాధానం అండి. ఖచ్చితంగా మనలో ఉండే అపార్థాలకి పార్థసారథి లీల సమాధానం. ఇంకో లీల, ఇది కొంచెం విచిత్రంగానే ఉంటుంది. కొడుకులు లేరని ఒక సతి కడు వగవగ నన్ను మగనిగా గైకొనినన్ కొడుకులు గెల్గెదరని పైబడినాడు, ఇది వినుము శిశువు పనులే తల్లి. ఈ నేరాలన్నీ చెబుతుంటే యశోద ఏమందంటే, మా వాడికి ఇంకా 4 ఏళ్ళు దాటలేదమ్మా, ఎలా చెప్పేస్తున్నారు అందరూ, 4 ఏళ్ల పిల్లలు ఎవరైనా ఈ పని చేస్తారంటే, 4 ఏళ్ల పిల్లలు చేసే పని ఇది, 40 ఏళ్ల వాడు బుద్ధులు ఉన్నాయి మీ వాడికి, నీకేం తెలుసు. మా తోడుకోళ్ళ పాపం పెళ్ళయి 10 ఏళ్ళు అయింది, పిల్లలు లేరు, గుమ్మంలో కూర్చుని ఏడుస్తుంది, మేము ఏదో ఓదారుతుంటే ఈయన వచ్చి ఆయన నన్ను పెళ్లి చేసుకో 10 మంది కలుగుతారని చెప్పేట ఊరికి కూడా. వెనకాల నుంచి వచ్చి ఇలా కౌగులించుకు నన్ను పెళ్లి చేసుకో పర్వాలేదు నేను ఖాళీగానే ఉన్నా, నీ పిల్లలు పుడతారని చెప్పేట. నిజంగా నేరమే కదండి. కానీ ఇందులో రహస్యం ఏమిటంటే పరమాత్మ చెప్పేది, ఎందుకు చచ్చిపోతున్నారు పిల్లలు పిల్లలు పిల్లలని, వైకుంఠానికి రండి, మాకెవరు పిల్లలో చెప్పండి దయచేసి. లక్ష్మీనారాయణుడికి సంతానం ఉందండి? ఎవరండి సంతానం? బ్రహ్మదేవుడు సంతానం కాదమ్మా, పొరపాటు. శ్రీమన్నారాయణమూర్తి శయనించి ఉంటే నాభికమలంలోంచి సంకల్పార్థం పుట్టాడు, ఆయన సంతానం కాదు. మన్మధుడు సంతానం. ఆయన ఎలా అసలు మన్మధుడు అనేవాడు లేనే లేడు. మనస్సును మధించే కామవాంఛకి పెట్టిన పేరే మన్మధుడు. మన్మధుడు అనేవాడు ఎక్కడూ లేడు. పురాణాల ప్రకారం మన్మధుడికి శరీరం లేదంటారు. శరీరం లేకుండా నీ మనస్సును మధించే పిచ్చి కోరికకి మన్మధుడని పేరెట్టారు. మన్మధుడు అనేవాడు లేనే లేడు. ఈ ఇద్దరూ తప్పితే పురాణాల ప్రకారం లక్ష్మీనారాయణుడికి సంతానం లేదు. మరి వాళ్ళు బాధపడుతూ కూర్చున్నారా? చెట్టు చుట్టూ పుట్ట చుట్టూ తిరిగారా? పార్వతీ పరమేశ్వరులకు కూడా సంతానం లేదండి. వినాయకుడు పిండి బొమ్మకి ప్రాణం పోస్తే పుట్టాడమ్మా. పార్వతీదేవి గర్భం ధరించి కనలేదు. కుమారస్వామి అసలే గర్భం ధరించి కన్నవాడు కాదు. శివ వీర్యాన్ని అగ్ని పెట్టుకెళ్ళాడు. అగ్ని గంగానదిలో పోశాడు, గంగానదిలో విడిచాడు. గంగానది రెల్లు తీరంలో విడిచింది, తీరంలో రెల్లుగడ్డి భరించింది. శరవణభవ శరవణభవ అని రెల్లుగడ్డిలోంచి పుట్టాడు. అంచేత పార్వతీ పరమేశ్వరులకు కూడా కడుపున కన్నా సంతానం లేరు. పిల్లలు లేని వాళ్ళు దేవతలతో సమానం. వాళ్ళకి నమస్కారం చేయండి, నమస్కారం చేయండి.
ఎప్పుడూ ఆక్షేపణ చేయకండి దయచేసి. వాళ్ళకు ఉన్నంతలో సంపాదించుకుని సుఖంగా అనుభవించండి. పిల్లలు లేని వాళ్ళందరూ దాన ధర్మాలు చేసుకోండి, తీర్థయాత్రలు చేయండి. ఊరికే లేరని ఏడుస్తూ కూర్చోకండి. ఇక్కడ పిల్లలు ఉన్న వాళ్ళందరూ చేస్తున్న పని ఏమిటంటే 200 కోట్లు సంపాదించినా ఇద్దరికీ సంతృప్తి కలగట్లేదు. ఇక్కడ ఇంకా సరిపో, ఇంకా సరిపో, ఇంకా సరిపో. అసలు ఇద్దరు లేకుండా ఉంటే 200 సరిపోదు, 200 కోట్లు అక్కర, 200 చాలు. ఎంత కొట్టుకుపోతున్నామండి. అందుకే నేర్చుకోవాలమ్మా. ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు కనపడితే దయచేసి ఆ విషయం ప్రస్తావించకండి. అసలు చదువు లేని వాడి దగ్గర చదువు గురించి, ఐశ్వర్యం లేని వాడి దగ్గర ఐశ్వర్యం గురించి, పిల్లలు లేని వాళ్ళ దగ్గర పిల్లల గురించి, అందంగా లేని వాళ్ళ దగ్గర అందం గురించి మాట్లాడకూడదమ్మా. అదే మానవత్వం అంటే, అదే మానవత్వం అంటే. వాళ్ళలో ఏది ఉందో అది చెప్పండి, లేని దాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నారు మీరు? ఎన్నుంటే ఏంటి అని ఇలా సాగదీయద్దమ్మా ఇక్కడ. ఎందుకంటే మనకేదో ద్వేషం ఉందన్నమాట అక్కడ. ఆవిడ సుఖంగా ఉండడం మనకి ఇష్టం లేదు. ఇక్కడ ఏదో పెట్టేస్తున్నాం. ఇక్కడ ఆవిడ ఐశ్వర్యంతో సుఖంగా ఉంది, అది మనకి ఇష్టం లేదు. కామెంటరీ ప్రారంభం ఇక్కడ. ఎన్నుంటే ఏంటి అంటే వాళ్ళ కాపురం చెడిపోయే వరకు నీకు మనస్సు శాంతి లేదు ఇక్కడ. మరి నువ్వెలా బాగుంటావు? ఈ మానుకోవాలి, ఇవి మానుకోవాలి. అందుకే ఆయన ఎందుకు ఏడుస్తున్నారు? నన్ను మగనిగా గై కొనము, లోకాధినాథుణ్ణి దేవాధిదేవుణ్ణి నేను కదా. భగవత్ ప్రార్థన చేసుకుంటూ సుఖంగా ఉండొచ్చు కదా. పిల్లల కోసం కేటాయించే సమయం అంతా పురుషోత్తముడి కోసం కేటాయించండి, సుఖంగా ఉండండి. ఎందుకు వచ్చిన గొడవ ఇది? ఇది అర్థం. అంతేగాని ఏదో నన్ను చేసుకోండి పిల్లలు పుడతాడు, ఆయనకి ఏదో పనే అండి, 4 ఏళ్ల పిల్లాడు ఈ మాటలు అంటాడు. అసలు ఎందుకు అస్తమాను లేని దాని గురించి బాధపడతారు ఇక్కడ? నన్ను మగనిగా గైకు అనాథ అనాథనాథ సర్వజ్ఞ దేవ దేవ అని ప్రార్థనలు మీరేం చేస్తున్నారు కదా. అనాథలందరికీ నాథుడు అంటున్నారు కదా. మరి ఆ దైవస్మరణ చేసుకుందుకు బోడు సమయం దొరికింది కదా. పిల్లల్ని పెంచినట్టే దేవుడి విగ్రహానికి సేవ చేయవమ్మా, దానికి నలుగు పెట్టు, దానికి స్నానం చేయి, దానికి బట్టలు తొడుగు, దానికి ఏం అలంకారం చేస్తావో చేయి, నీ పిల్లాడు అనుకో, దానికి ఏమిటి ఇబ్బంది ఇక్కడ? అలా అనుకుని అంతేకాదు, లోకంలో అనాథలు ఎంతమంది ఉన్నారంటే ఒక్క భారతదేశంలోనే లక్షల సంఖ్యలో ఉన్నారమ్మా. పిల్లలు లేని వాళ్ళందరూ ఇద్దరు అనాథ పిల్లల్ని తెచ్చి పెంచుకుంటే యావత్ భారతదేశంలో అనాథలు ఉండరు. మొత్తం అనాథ సమస్యకి పరిష్కారం ఇక్కడ ఉన్న వాళ్ళ చేతుల్లో ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళ చేతుల్లో ఉంది. ఐశ్వర్యం ఉంది మనకి, పిల్లలు లేరు, తినేవాళ్ళు లేరు అనుకుని బాధపడుతున్నాం. ఏ అనాథాశ్రమానికి వెళ్ళకూడదా? మనకి నచ్చిన వాళ్ళనే తెచ్చుకోవచ్చండి. పోనీ ఎర్రగా ఉండాలి, ఎర్రవాళ్ళు ఉన్నారు అక్కడ. నల్లగా ఉండాలి, నల్లవాళ్ళు ఉన్నారు. పొడుగ్గా ఉండాలి, పొడుగు వాళ్ళు ఉన్నారు. నీకు కావలసిన ఆడపిల్ల అంటే ఆడపిల్ల, మగపిల్లాడంటే మగపిల్లాడు దొరుకుతారే. ఎంతసేపు ఇదే గోల. ఇది కృష్ణలీలల్లో రహస్యం. ఇవన్నీ యశోదకు కూడా తెలియవు, వాళ్ళకెలా చెబుతుంది అని తెలియక ఏం చేసింది ఆవిడ? ఇవన్నీ అలర చేస్తున్నాడు, అలర చేస్తున్నాడు అని చెప్పేసి పట్టుకుని రోడ్డు కట్టేద్దామని ప్రయత్నం చేసింది. పట్టుకుంటుంటే పారిపోతున్నాడు. అమ్మా నేనేం చేశాను, నేనేం చేశాను, వాళ్ళు చెప్తే నువ్వు నమ్మేయడమేనా, నీకేం అర్థం కావట్లేదు అమాయకంగా, నేనేం చేశాను, నేనేం చేశానంటే కృష్ణుడు చేసిన తప్పులేమిటో చెబుతోందండి ఆవిడ. విచిత్రంగా పోతన గారు అద్భుతమైన పద్యం రాస్తాడు. కృష్ణుడు తప్పులేమిటో చెప్పింది. ఎన్ని తప్పులు చెప్పిందో తెలుసా? 10 తప్పులు చెప్పింది.
నువ్వు 10 చేశావు, 10ంటికి నిన్ను కట్టేయడం ఖాయం, కొట్టేయడం ఖాయం అని. ఆ 10 ఆశ్చర్యం ఏమిటంటే ఆ 10 తప్పులే దశావతారాలుగా చిత్రించారు భాగవతంలో. నువ్వు 10 తప్పులు చేశావు, నేను 10 దెబ్బలు కూడా కొట్టందే కుదరదు అసలు అని 10 తప్పులు చెప్పింది. ఆయన ఆశ్చర్యపోయి ఉంటున్నాడు, ఇవన్నీ అవతారాలు, మీరు తప్పులు ఎలా అనుకుంటున్నారు? ఏమిటి ఆయన చేసిన తప్పులంటే, తోయంబులివియని తొలగక చొచ్చేదు, తోయంబులివియని తొలగక చొచ్చేదు, తలచెదు గట్టైన తలపక గట్టైన తరలనెత్త, తలపవు గట్టైన తరలనెత్త, తోయంబులివియని తొలగక జొచ్చెదు, తలపక గట్టైన తరలనెత్త. మంటిలో నాటలు మానవు కోరాడ, మంటిలో నాటలు మానవు కోరాడ, ఉన్నత స్తంభంబులూపబోయదు, ఉన్నత స్తంభంబులూపబోయదు, అన్యుల నల్పంబులడుగంగబారెదు, రసవేటల చాలా రవ్వ తెచ్చెదు, అలయక నీళ్లకు అడ్డంబు గట్టెదు, అలయక నీళ్లకు అడ్డంబు గట్టెదు, ముసలివై హరివృత్తి మొనయ జోచెదు, అంబరంబు మొలకు నడుకక తిరిగెదవు, ఇట్టి కల్కి సేతలేలా కృష్ణ, ఇట్టి కల్కి సేతలేలా కృష్ణ, నిన్ను వంప వ్రాల్ప నే నేరననియో, నీవి ఇట్టు క్రిందు మీదు నెరుగకునికి, ఇట్టు క్రిందు మీదు నెరుగకునికి. ఇందులో ఆవిడ దృష్టిలో అల్లరి పనులు ఏమిటో చూడండి. నిజంగా పిల్లలు చేసి అల్లరే. తోయంబులివియని తొలగక జొచ్చెదు, నీళ్ళరా నీళ్ళరా నీళ్ళలో ఆడుకోవద్దంటే పని కట్టుకుని వానలోకి వెళ్ళి ఆడతావు, నీళ్ళల్లో దూరతావు, రొంప చేస్తుందంటే వినవు. ఇది నేరం, మరి తల్లికి నేరంగానే ఉంటుంది, ఇది ఆరోగ్యం ముఖ్యం కదా. తలపవు గట్టైన తలనెత్త. వాళ్ళ ఇంటి ముందు మట్టి గుట్టలు రాళ్ల గుట్టలు కొన్ని ఉన్నాయి. ఈయన చిన్నపిల్లాడు, 4 ఏళ్లవాడు, వెళ్ళి ఆ రాళ్ల గుట్ట పైకి లేపేస్తున్నాడు. మీద పడితే చచ్చిపోతాడు, మరి తల్లికి బాధగా ఉంటుంది కదా. అది రాళ్ల గుట్టలా నువ్వు లేపలేవంటే వినవు, రాళ్ళు ఎత్తేస్తావు పైకి. ఇంకో మాట చూద్దాం, మంటిలో ఆటలు మానవు కోరాడదు, మట్టిలో ఆడుకోద్దురా, రోగాలు వస్తాయి రోగాలు వస్తాయంటే ఏమైనా, పైగా అన్నయ్యని కూడా తీసుకెళ్ళిపోతావు, అన్నయ్య నీకంటే బుద్ధిమంతుడు, వాడిని కూడా నువ్వు చెడగొడుతున్నావు అనవసరంగా. ఇద్దరు కలిసి వెళ్ళి మట్టిలో ఆడుకుంటారు. పైగా కోరాట అంటే ముఖం పెట్టి మట్టిని పైకి లేపడం, ముఖం మూతి పెట్టి మట్టిని పైకి లేపడం. అది ఎలా మట్టి తింటే ఎలాగంటే వినవు పైగాను. అందుకే మంటిలో ఆటలు మానవు కోరాడదు, ఉన్నత స్తంభంబులు ఊపబోయదు. ఇల్లు పాకలు పందిళ్ళు ఉంటాయి కదండి గోశాలలు, ఆ గోశాలకు ఉండే పెద్ద స్తంభం ఉంటుంది, దాన్ని పట్టుకుని ఇలా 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 ఊపుతట. ఆ స్తంభం పడిపోతుందని, ఆ గోశాల పడిపోతుందని ఆవిడ బాధ కాదు, అది పిల్లాడి మీద పడుతుందేమో అని బాధ అండి. అది తల్లి ప్రేమ.
ఉన్నత స్తంభంబులూపబోయదు. గోశాలలు రకరకాల పందిళ్ళు పాకలు ఉంటే ఆ స్తంభాలు పట్టుకుని ఊపేస్తున్నావు, చెబితే వినవు. ఆ స్తంభం నీ మీద పడితే, ఆ పాకంతా నీ మీద పడితే ఏమైపోతావు ఇక్కడ? అంతేకాదు, ఇంట్లో మనకి బోల్డు డబ్బులు ఉన్నాయి కదా కృష్ణ, వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి వెన్న పెట్టు, నెయ్యి పెట్టు, పాలు పెట్టు, ఏం కర్మరా ఇది? అందరూ అడుగుతున్నారు మీ పిల్లాడికి ఏం పెట్టట్లేదమ్మా, కడుపు మార్చేసావా అంటున్నారు నన్ను. అంజుల నల్పంబులడుగంగబోయదు, అందరిళ్ళకి వెళ్ళి అడుక్కుంటావేమిట్రా, ఏం గొడవరా ఇది? పైగా అల్పంబులు పోను, నేను పెట్టంది ఏదైనా అడుక్కుంటే పర్వాలేదు, నేను శుభ్రంగా వెన్న పెడుతుంటే నీకు మళ్ళీ వాళ్ళింటికి వెళ్ళి వెన్న తినడం నీకేం పని? అందుకని ఇలా ఇతరుల దగ్గరికి వెళ్ళి అల్పమైన పాలు పెరుగు వెన్న అడుగుతున్నావయ్యా, ఎంత అవమానం ఇది అని. రాచవేటల చాలా రవ్వ తెచ్చదు. మనం ఏదో గొల్లవాళ్ళనాయన పాలు పెరుగు వ్యాపారం చేసుకుంటున్నాం, గోవుల్ని కాచుకుని బతుకుతున్నాం, రాజుల పిల్లలతో తగాదాలు వద్దురా అంటే మనం వెళ్ళి రాజుల పిల్లలతోనే తగాదాలు పెట్టుకుంటున్నాం. మరి అదేమి క్యాస్ట్ ఫీలింగో మనకు అర్థం కాదు. రాజుల పిల్లలతో వద్దురా తగాదాలు, వాళ్ళకి పౌరుషాలు ఎక్కువనైనా, ఎందుకు వచ్చిన గొడవ, మనం ఏదో మామూలుగా ఉందాం గోవులను కాసుకుంటూ ఉంటే. రాచవేటల చాలా రవ్వ తెచ్చేదు, అలయవు నీళ్లకు నడ్డంబు గట్టెదు. వాన కురిసి ఇంటి ముందు నీళ్లు చిన్న చిన్న కాలువల కింద పారుతూ ఉంటే దానికి వెళ్ళి ఈయన కాళ్ళతోటి అడ్డం కడతాడు. ఇక్కడ అడ్డం కట్టు, అడ్డకట్ట వేస్తూ ఈయన కాళ్ళు పెడితే అది ఆగుతుందా? రోగాలు వస్తాయి, మట్టిలో పురుగులు ఉంటాయి, నీళ్లల్లో క్రిములు ఉంటాయంటే ఏం పర్వాలేదు, నీళ్ల వల్ల పక్కిళ్ళు తడిసిపోతుంది, అందుకని నేను అడ్డం కడుతున్నా అని కాలుతోటి చేతితోటి ఆనకట్టలు కట్టేస్తున్నాడు ఈయన, అడ్డుకట్టలు ఇసుకతోటి మట్టితోటి. అలయవు నీళ్లకు నడ్డంబు కట్టేది. ఇన్ని పనులు చేశాక పట్టుకుందాం పట్టుకుందామని చూస్తే ఏం చేస్తాడట, ఓ మూలకి వెళ్ళిపోయి ఇంట్లో దేవతార్చన పీఠంలో ఉండే జపమాల ఒకటి తీసుకుని కేశవాయ నమః, నారాయణాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే మధుసూదనాయ నమః ఏం మాట్లాడకుండా జపం చేసుకుంటాడట. మొత్తం ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్. అదే ముసలివై హరివృత్తి మొనయజూచదు. ముసలాళ్ళలాగా మూల కూర్చుని జపం మొదలు పెడతావు అక్కడ పెద్ద భక్తుల్లాగా చేసే పనులన్నీ చేసేసి. ముసలివై హరివృత్తి మొనయజూచదు అంబరంబు మొలకు నడుగక తిరిగెదవు. బట్ట కూడా సరిగ్గా కట్టుకోకుండా చిన్న గోచిగుడ్డ పెట్టుకుని బయటికి వెళ్ళిపోతావు, జమీందారుల పిల్లాడివి నీకు ఏం కర్మరా ఈ గోచి పెట్టుకోవడం, చెబితే వినవును అని. ఇట్టి కలికి చేతలేల కృష్ణ. కలికి అంటే నేర్పు పనులు, తెలివితేటలతో బయటపడకుండా మాయ చేసే పనులు. ఈ తెలివితేటలు, ఈ పనికిరాని తెలివితేటలన్నీ నీకు ఎందుకురా నన్ను మాయ చేస్తున్నావు అని చివరికి ఆవిడ అశక్తతను ఎలా వ్యక్తం చేసింది అంటే, నిన్ను వంప వ్రాల్ప నే నేరననియో, నిన్ను వంప వ్రాల్ప నే నేరననియో, నీ విట్టు క్రిందు మీదు ఎరుగకునికి. నేను ఏం చేయలేనదిగా నిన్ను కనీసం కొట్టనని తిట్టనని ఏం చేయనని, నువ్వంటే నాకు చాలా ప్రేమని ఒక నమ్మకం నీలో ఉంది కాబట్టి నువ్వు ఇలా రెచ్చిపోతున్నావు. ఓసారి నిన్ను కట్టేసి నాలుగు అంటిస్తే కానీ నీ రోగం కుదరదండి. ఇందులో 10 తప్పుల్లో పేర్కొన్న దశావతారాలు గమనించండి. భాగవతంలో ఉండే రహస్యం, లీలారహస్యం అర్థమవుతుంది. తొలగవు నీ తోయంబులివియని తొలగక చొచ్చెదు.
నీళ్ళని చెబుతున్నా సరే వినకుండా అందులోనే ఆడుకుంటున్నావు. ఇది మత్స్యావతారం. చేప చేసే పని ఎప్పుడూ నీళ్లలోనే ఉంటుంది. తలపవు గట్టైన తరలనెత్త, ఎంత పెద్ద పర్వతాన్నైనా పైకెత్తేద్దామని చూస్తున్నావు. ఇది కూర్మావతారం. మందర పర్వతాన్ని పైకెత్తాడు మహానుభావుడు. తలపవు గట్టైన తరలనెత్తెదు, మంటిలో నాటలు మానవు కోరాడెదు. వరాహం సరిగ్గా కోరాట అంటారు దాని మాట. అది ఏనుగు కానీ వరాహం కానీ మట్టిలో మూతి పెట్టి ఏనుగు తొండం పెడుతుంది, పంది ముట్టి పెడుతుంది, ముట్టి పెట్టి ఆ మట్టిని పైకి ఇలా పెల్లగిస్తుంది. వరాహం ఎందుకు చేస్తుంది ఆ పని తెలుసా? దానికి భగవంతుడిచ్చిన శక్తి. మురికి గుంట, మన ఇంటి ముందుండే మురికి గుంట మనం భరించలేం కదా, అది మన మురికి నీరే కానీ మనం భరించలేం కదా. కానీ వరాహం దాని లోపల ముట్టి పెట్టి పైకి లాగుతుంది. భగవంతుడు దాని ముట్టిలో ఎటువంటి యంత్రం పెట్టాడు అంటే ఎంత మురికైనా ఆ ముక్కు రెండు రంధ్రాల దగ్గరికి వెళ్ళగానే శుభ్రంగా బ్రహ్మాండంగా సెంటులా ఉంటుంది దానికి అది. అందుకే అది మింగేస్తుంది. లేకపోతే మన ఇళ్ల ముందు మురికంతా ఎక్కడికి పోవాలి మరి? అందుకని వరాహ అవతారం అంత గొప్పది. మనం ఏదో అసహించుకుందుకు పంది అంటాం కానీ అవి ఉండడం వల్లే మనం సుఖంగా ఉండగలుగుతున్నాం ఒక రకంగా చెప్పాలంటే. లేకపోతే మురికి హరిస్తాయి మొత్తం. మురికి దానికి ఆహారం. ఎప్పుడు ఒకరు విడిచిన మాలిన్యం మరొకరికి ఆహారం అండి. జీవరాశి అంతా అంతే. ఇంకా వివరాల్లోకి మనం వెళ్ళలేం. కానీ సృష్టి అంతా అలాగే ఉంది. ఎందుకంటే ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, ఒకటే పదార్థం, రెండో పదార్థమేం లేదు ఇక్కడ. ఎవరైనా దాన్ని మాలిన్యం అని విడిచిపెట్టారంటే అది ఇంకో జీవికి ఆహారం అవుతుంది ఖచ్చితంగా, దానికి అది పనిచేస్తుంది అక్కడ. అంటే ఎవరి ఉపాధి ప్రకారం, ఎవరి శరీరం ప్రకారం వారు అనుసరించాలి అంతే అక్కడ. అందుకని మంటిలో అస్తమానం ఆడుకుంటామంటే వరాహావతారం మంటిలోనే మూతి పుట్టి ఉంటుంది అక్కడ. ఉన్నత స్తంభంబులు ఊపబోయదు. స్తంభాన్ని ఊపడం ఎక్కడదండి? హిరణ్యకశ్యపుడు స్తంభాన్ని ఊపాడు, నరసింహస్వామి అందులోంచి వచ్చాడు, నరసింహావతారం చెప్పాడు. అన్యుల నల్పంబులు అడుగంగబోయదు. ఇతరుల ఇళ్ళకెళ్ళి అల్పమైన అడుగుతున్నా ఉంటే వామనావతారం. ఇంత చేస్తే బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఈయన ఏం అడిగాడు? BMW car అడగచ్చు కదా, ఓ మంత్రి పదవి అడగచ్చు కదా, ఏమీ లేదు. 3 అడుగులు, ఈ 3 అడుగులు ఏం చేసుకుంటాడు? 3 అడుగులు ఎక్కడ? పోనీ అడిగే 3 అడుగులు ఏదో శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర 3 అడుగులు అడిగితే అడుగు 1,00,000 రూపాయలు ఉందేమో కొనుక్కోవచ్చు కనీసం ఇక్కడ. అదేం అడగడండి, ఇక్కడ ఇచ్చే ఏమిస్తారు ఇక్కడ? పల్లెటూళ్ళలో 3 అడుగులు ఇస్తే ఏం ఉపయోగం? అన్యులను అల్పంబులు అడగకపోతే బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి 3 అడుగులు నేల అడిగాడు, అది వామనావతారం. ఇంకో మాట, రాచవేటల చాలా రవ్వ తెచ్చదు. మనం ఏదో గోపాల కొనవరా గొల్లవాళ్ళవరా రాజుల పిల్లలతో మనకెందుకు తగాదా అంటే మనం రాజులతోనే తగాదా పెట్టుకుంటాం. రాజులతో తగాదా పెట్టుకున్నవాడు పరశురామ అవతారం. క్షత్రియ సంహారం చేసినవాడు కదా ఆయన, అందుకని పరశురామ అవతారం. ఎంత గొప్ప పద ప్రయోగాలు ఇవన్నీ. ఏమి తెలుగు భాష, ఏమి భాగవతం. భాగవతం కోసమైనా తెలుగును నిలబెట్టుకోవాలి, భాగవతం కోసమైనా తెలుగును నిలబెట్టుకోవాలి. ఈ ద్వంద్వార్థాలు, ఈ శ్లేషార్థాలు, ఈ ప్రయోగాలు ఇంగ్లీషులో చూపించమనండి, మరో జన్మెత్తినా వాడికి సాధ్యం కాదు.
అందుకని రాచవేటన చాలా రవ్వ తెచ్చుదు. క్షత్రియుల పిల్లలతో దెబ్బలాడుతున్నావు అని ఒక మాట, పరశురామవతారం ఇంకోటి. ఇంకా విచిత్రం రామావతారం. అలయక నీళ్లకు అడ్డంబు కట్టేదు. నీళ్లకు అడ్డం కట్టినవాడు ఎవడు? మహానుభావుడు. వారధి కట్టినవాడు రామచంద్రమూర్తి. అడ్డం కట్టావు అడ్డం కట్టావంటే వారధి కట్టాడు రామచంద్ర అవతారం. ఇంకా ముసలివై హరి వృత్తి మొనయ చూచదు. ఓ మూలకొచ్చిన జపం చేసుకుంటావు, నాటకాలు ఆడుతున్నావు అంటే ముసలి అంటే ఇంకో అర్థం. ముసలము ధరించిన వాడు ముసలి. ముసలము అంటే నాగలి, ఒక ఆయుధం. అది బలరాముడు ధరిస్తాడు. అది బలరామావతారం లెక్క. హరివృత్తి మొనయజూచదు. బలరాముడు ఎప్పుడు హరివృత్తితో ఉంటాడంటే శ్రీకృష్ణుడిని అనుసరిస్తాడు. బలరాముడికి కృష్ణుడికి ఒక తేడా ఏమిటంటే, కృష్ణుడు మహాయోగి, అందులో సందేహమే లేదు, మహావిష్ణువు కదా. బలరాముడు ఎవరు? హరిశేషుడు. పండుకు పక్క వేరు, పక్క మీద పడుకున్న మనిషి వేరు కదండి. మనము దుప్పటి ఒకటే అంటే ఎలాగా? మంచం లక్షణం వేరు, మంచం మీద పడుకున్న మహానుభావుడు లక్షణం వేరు. అందుకని బలరాముడికి కృష్ణుడికి తేడా ఉంది. బలరాముడికి కొన్ని పక్షపాతాలు ఉన్నాయి, కొన్ని రాగద్వేషాలు ఉన్నాయి, కొన్ని వ్యసనాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి ఆయనతోటి. కానీ ఆ బలరాముడికి అవన్నీ ఉన్నా కృష్ణుడి మీద ఉండే వ్యామోహం వల్ల ఆయన ఎవరికీ అపకారం చేయాలి. ఎందుకో తెలుసా? దుర్యోధనుడు కృష్ణుడిని సాయం అడిగాక ఆయనకేదో అర్జునుడికి నేను సారథ్యం చేస్తానన్నాడు. ఈయనకేదో 10,000 మంది గోపకులను ఇచ్చాడు. అప్పుడు సంప్రదాయం ప్రకారం అడగగానే ఇవ్వాలి కాబట్టి అదేదో పాటించాడు ఆయన. తర్వాత అర్జునుడు ఊరుకున్నాడు. కృష్ణుడు వెళ్ళొద్దంటే మానేశాడు. బలరాముడి దగ్గరికి వెళతానంటే వద్దు, అటు అతడు వీరికి వారికి సాయము చేయువాడు కాదు, వెళ్ళకు, నాకు తెలుసు కదా మా అన్నగారి స్వభావం అన్నాడు. దుర్యోధనుడు వెళ్ళాడు. వెళ్ళి ఆయన్నో బతిమాలేశాడు. ఆయన శిష్యుడు, ఆయన దగ్గర గదాయుద్ధం నేర్చుకున్నాడు. గురువుగారు గురువుగారు మీరు మా వైపు ఉండాలి, మా వైపు ఉండాలి. నిజంగా బలరాముడు వచ్చి కనుక కౌరవపక్షంలో ఉంటే పాండవుల పని 2 రోజుల్లో అవుట్, అనుమానమేం లేదు. ఆయన మామూలుగా యుద్ధం చేయడు, నాగలి పెట్టి లేపేస్తాడు, మొత్తం హైదరాబాద్ అంతా లేపేయగలడు, అనుమానమేం లేదు. యుద్ధాలు చేయడు ఆయన. అటువంటి వాడు కౌరవపక్షంలో చేరితే చాలా ప్రమాదం. అప్పుడు కూడా బలరాముడు ఏమంటాడంటే దుర్యోధనుడితో, దుర్యోధన నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా, భీముడు నువ్వు అందరూ నా దగ్గరే నేర్చుకున్నారు, కానీ నీ టెక్నిక్ వేరయ్యా, నువ్వు బాగా గదాయుద్ధం నేర్చుకున్నావు, నీ దగ్గరికి నాకు రావాలనే ఉంది, పాండవులు నీకు ఏదో అన్యాయం చేశారని మా కృష్ణుడు అంటాడు, కానీ నాకు అదేమీ లెక్కలేదు, జోదం ఆడారు ఓడిపోయారు, ఎవడు ఆడమని ఎవడు చెప్పాడు వాళ్ళకి అసలు, అవన్నీ నాకు సమస్య లేదే, నేను రావాలనే ఉంది. కానీ కృష్ణుడు ఇప్పటికే పాండవులకి పాండవ పక్షాన ఉంటానని మాట ఇచ్చాడు కదా, నేను కౌరవ పక్షానికి వస్తే నా తమ్ముడితో నేను యుద్ధం చేయాలి కదా, నేను దేవేంద్రుడితోనైనా తగాదా పెట్టుకుంటా కానీ నా తమ్ముడితోనే తగాదా పెట్టుకోనయ్యా అన్నాడు. అంటే ఒకటి గమనించండి, భారత భాగవతాల సారాంశం. ధృతరాష్ట్రుడి పుత్ర వ్యామోహం కౌరవ వంశాన్ని నాశనం చేసింది.
బలరాముడి భ్రాతృవ్యామోహం ధర్మాన్ని జయించేలా చేసింది, ధర్మాన్ని జయించేలా చేసింది. వ్యామోహం కూడా తప్పు కాదు, అది భగవంతుడి మీద ఉండాలి, భగవంతుడి మీద ఉండాలి, మానవుల మీద కాదు. సంపదల మీద, మనుషుల మీద పుత్ర వ్యామోహం, భార్యా వ్యామోహం, భర్తృ వ్యామోహం ఇవి పనికి రావండి. ఇవి పెద్ద, ఇవన్నీ మన బాధ్యతలు ఏవో మనం చేస్తాం అంతవరకే. ఉండవలసిన వ్యామోహం, విడిచిపెట్టలేని స్వభావం అంతా భగవంతుడి మీద ఉండాలి. నాకు భగవంతుడు కావాలి, నాకు భగవంతుడు కావాలి, ఇంకేం వద్దు. ఆ దేవుడు కనపడితే ఇవన్నీ వదిలేయడానికి సిద్ధంగా ఉన్నా. బలరాముడు అంత గొప్పవాడు. అందుకే హరివృత్తి మొనయజూచెదు అన్నాడు పోతన గారు. ఇక్కడ ఎప్పుడూ కృష్ణుడిని అనుసరిస్తాడు, ఆయనకి ఇష్టం ఉండనే లేకపోని, ఇష్టం ఉన్నా లేకపోయినా సరే కృష్ణుడిని అనుసరిస్తాడు. యుద్ధం చేయొద్దని చెప్పాడు బలరాముడు. ఏ పాండవులు న్యాయం అని ఎందుకు అనుకుంటారు, వాళ్ళ చేసిన అన్యాయాలు ఉన్నాయన్నాడు. కృష్ణుడు ఏమన్నాడు, అన్నయ్య నువ్వు ఊరుకో అన్నాడు. ఊరుకుంటాను రా అబ్బాయి అన్నాడు పాపం వెంటనే. కృష్ణుడు అంటే అంత ప్రేమ. ఏదైనా కృష్ణుడి మీద ఉండే ప్రేమ కారణంగా ఆయన ధర్మపక్షాన నిలబడవలసి వచ్చింది. అందుకని ముసలివై హరివృత్తి మొనయజూచదు అంబరంబు మొలకొను అడుగక తిరిగెదవు. దిగంబరంగా సంచరించడం బుద్ధావతారం, గోచిగుడ్డతో మాత్రమే ఉండడం, తపస్సు చేసుకోవడం, బుద్ధావతారం అంతా తపస్సే కదండి. అందుకని గోచిగుడ్డతో తిరుగుతున్నామంటే అర్థం అది. ఇంకా కల్కి అవతారం కృష్ణావతారం నాటికి రాలేదు. అందుకని పోతన గారు చేసిన అద్భుత ప్రయోగం ఏమిటంటే, ఆ కలికిని ఇప్పుడు చెప్పడానికి వీలు లేదు. యశోద కృష్ణుడితో మాట్లాడుతుంది కదా, అనౌచిత్యం అవుతుంది రాబోయే అవతారం గురించి చెబితే. అందుకని ఇట్టి కలికి చేతలేల కృష్ణ అన్నాడు. కలికి అన్నమాట తెలుగులో అర్థం ఏమిటంటే బాగా తెలివైన స్త్రీని, అవసరమైతే చిట్టి ఫండ్ కంపెనీ పెట్టి మూసేయగలిగిన స్త్రీని కలికి అంటారు. ఇక్కడ కలికి చిలకల కొలికి అని చీటీ పాటలు పెట్టి పల్లెటూళ్ళలో మోసం చేసేసి 5 కోట్లు పోగానే మొత్తం ఎత్తేస్తారు, జెండా ఎత్తేస్తారే, ఈ జానతనాన్నే కలికితనం అంటారు. ఆ తెలివితేటలు మంచికి ఉపయోగించవచ్చు, చెడ్డకి ఉపయోగించవచ్చు. అందుకే ఇక్కడ కల్కి పదాన్ని కల్కి అవతారానికి వచ్చేలాగా లీ కింద కావత్తు పెట్టి రాసి పోతన గారు అద్భుత ప్రయోగం చేశాడు. ఎందుకురా ఈ పనికిమాలిన తెలివితేటలు నేను అని అర్థం వచ్చినట్టుగా కల్కి అన్నాడు. రాబోయే కల్కి అవతారాన్ని సూచించాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే నేను నిన్నేమీ చెయ్యలేననే కదా అన్నాడు. ఇది భగవల్లీలా రహస్యం, భగవల్లీలా రహస్యం.